బ్రేకింగ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ముఖ్యమంత్రి సీఎం జగన్ పులివెందుల నియోజకవర్గంలో ఓటు హక్కును నిర్వహించుకున్నారు. బాకరాపురంలోని పోలింగ్ కేంద్రం వద్ద కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు సీఎం జగన్. అనంతరం మాట్లాడిన సీఎం జగన్ గారు ఐదేళ్లుగా తమ ప్రభుత్వ పాలన నచ్చితేనే ప్రజలు ఓటు వేయగలరు, లబ్ధి పొందామని భావిస్తేనే మరి భవిష్యత్తు కోసం ఓటు వెయ్యాలని కోరారు. అంతకుముందు టీడీపీ అధినేత చంద్రబాబు కూడా తన ఓటు హక్కు మరి వినియోగించుకున్నారు. మరి ఊడంపల్లిలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి చేరుకున్నారు చంద్రబాబు దంపతులు. అటు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, ఆయన సతీమణి బ్రాహ్మణి అదే పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కును నిర్వహించుకున్నారు. ఓటు వేసిన అనంతరం మాట్లాడిన చంద్రబాబు ప్రజలంతా ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. మరి ఓట్ల వినియోగంలో మరి జనం చూపించిన చొరవ మరి మరువలేమన్నారు. ఈ ఎన్నికల ప్రత్యేకమైనవి అంటూనే భవిష్యత్తును తీర్చిదిద్దేటివి అంటూ కూడా గుర్తు చేశారు. ఓటు మీ జీవితాన్ని మారుస్తుందని, భవిష్యత్తుకు పునాదులు వేస్తుందని, మరి పల్నాడు అన్నమయ్య జిల్లాలో వైసీపీ దాడులపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశామన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే ఈ కార్యకర్తలు చూస్తూ ఊరుకోమన్నారు. మరి అవాంఛనీయ గం సంఘటనలు జరగకుండా పోలీసులు, ఎన్నికల అధికారులు చర్యలు చేపడతానన్నారు. మరి ఈ ఈ విధంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.